హాయ్ హలో అండి. నిన్న బిగ్ బాస్లో మనకి చాలా నిఖిల్ ఏదో అనేసి అనుకున్నారు, కానీ అందరూ నిఖిల్ కూడా ఈ sonia వైపు తిరిగేసేసాడు. ఆల్రెడీ తిరిగాడు, ఇంకా ఏమో కొంచెం, ఎందుకంటే నిన్న వీడియోలో అతను కొన్ని మాటలు మాట్లాడాడు కదా, ఏంటి ఆమె చెప్తే నేను వినాలా, ఆమె తినమంటే నేను తినాలా, అలానే ఆమె ఇది చెయ్యి అంటే నేను చేయాలా, అయినా ఆమె అలా కమెంట్ చేయటం నాకు అసలు నచ్చలేదు, నా సొంత నిర్ణయాలు నేను తీసుకోవాలి, నా పర్సనల్ దాంట్లోకి వచ్చేసి నువ్వు ఇది తిను, ఇది తాగు, ఇది చెయ్యి, ఇలా చెయ్యి, అలా చెయ్యి అని అనటం నాకు అస్సలు నచ్చలేదు. అది నా పర్సనల్, నా పర్సనల్లోకి ఇంటర్ఫేర్ అవ్వద్దు అనేసేసి ఈ అభితోటి బాగానే చెప్పాడు. సో గుడ్ అనేసి అనుకున్నాము, ఎందుకంటే అక్కడ ఓవర్ యాక్షన్ చేసేది sonia అని అందరూ తెలుసు. అటు పృథ్వీతో ఓవర్ యాక్షన్ చేస్తుంది, ఇటు నిఖిల్ తోటి ఓవర్ యాక్షన్ చేస్తుంది. సో నిఖిల్ కూడా కొంచెం ట్రాక్ తప్పాడేమో అనేసి మనం అనుకున్నాం, కానీ నిఖిల్ చాలా క్లారిటీగా ఉన్నాడు. రాత్రి అయితే ఇంకా నిఖిల్ క్లారిటీ మిస్ అవ్వలేదు, క్లారిటీగా ఉన్న అనే లోపే ఈ గుడ్డు టాస్క్లో తనని బిగ్ బాస్ ఎవరు పోటీ చీఫ్గా అనేసి అంటే ఆ గుడ్డుని తీసుకుపోయి దానికి ఇచ్చాడు, sonia దానికి ఇచ్చాడు. అది రాంగే కదా. అక్కడ ఆల్రెడీ మనకి కిరాక్ సీత ఏడుస్తుంది, కిరాక్ సీత ఈలోపు కిరాక్ సీత చాలా బాధపడింది. ఇంకా తను వెళ్ళి తనని ఓదార్చేలోపు ఇంకా కిరాక్ సీత ఏం చెప్పింది, ప్లీజ్ నన్ను నువ్వు అసలుకి ఒక 5 minutes వదిలేసేయి అనేసి అయితే ఇలా చెప్పింది. ఎందుకంటే కిరాక్ సీత చాలా బాగా ఆడింది, ఆట సూపర్గా ఆడింది కిరాక్ సీత. గుడ్డు టాస్క్లో అందరూ విచ్చలవిడిగా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకున్నారు, ఎవరిష్టం వచ్చినట్లుగా వాళ్ళు తోసేసుకున్నారు. కానీ వరస్ట్ గేమ్ ఎవరంటే పృథ్వీ. పృథ్వీ ఏంటంటే ప్రతిదీ కూడా తను గేమ్ ఆడుతున్నప్పుడు తను ఓడిపోతేనేమో మొత్తం గేమ్ అందరినీ నాశనం చేసేస్తున్నాడు. తను గెలిస్తే మాత్రం తనలాగా ఎవరు చేయట్లేదు అసలు టోటల్గా మాట్లాడాలనుకుంటే. ఇంకోటి ఆదిత్య గారు, అలానే ఆదిత్య గారిని మెడని ఇట్లా తీసి అంటే మెడ పట్టుకొని పక్కకు వేసేసాడు. ఆల్రెడీ ఆదిత్య గారు చెప్తున్నారు నువ్వు మెడ పట్టుకోవటం కరెక్ట్ కాదు. అసలు మీరు గమనిస్తే అసలు మణికంఠ మీదకి ఎలా వెళ్తున్నాడంటే పృథ్వీ ఆ నోరు కదపటము, ఆ కోపగించుకోవటము అవంతా అసలు కరెక్ట్ కాదు. ఎందుకంటే పృథ్వీ చాలా అన్ఫేర్ గేమ్ ఆడుతున్నాడు. ఎందుకు అన్ఫేర్ గేమ్ అనేసి అనుకుంటారేమో, తను మొత్తం ఆటనన్నీ చెడగొట్టేసి మొన్న ఫొటోస్ పెట్టే టాస్క్ అలానే మొత్తం అందరి చెడగొట్టేశారు. నిన్న ఎక్స్ టాస్లో అలానే చేసేసారు, అంత రాంగ్. మనకు పోతే నిఖిల్ అయితే ఒక్క విసిరి విసిరేసాడు మణికంఠని. బట్ కావాలని అయితే చేయలేదు నిఖిల్, అతను తన ఎక్స్ని కాపాడుకునే దాంట్లోనే అది చేశాడు, అది ఓకే. తర్వాత వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి ఆల్రెడీ మనకి మణికంఠ నిఖిల్ క్లోజ్ అయిపోయిన విషయం తెలిసిందే. తన గ్రూప్లో కూడా ప్రీవియస్ తీసుకున్నాడు నిఖిల్. ఇంకా తనైతే నిన్న ఎపిసోడ్లో ఇంకా సారీ చెప్పాడు, దాన్ని యాక్సెప్ట్ చేశాడు. ఇంకా నిఖిల్ కూడా చెప్పాడు. బట్ అక్కడ కూడా ఇంకా ఏంటంటే మణికంఠ కోపం వచ్చిందనమాట, నేను చెప్తుంది నువ్వు వినాలి కదా అనేసి అని మళ్ళీ మణికంఠ కళ్ళంటి నీళ్ళు పెట్టుకొని కూడా మళ్ళీ వెళ్ళి మన ఇద్దరం ఫ్రెండ్స్ కదని హగ్ చేసుకున్నాడు నిఖిల్ని. అది చాలా బాగా అనిపించింది. ఎందుకంటే తను ఆపోజిట్గా ఉన్నాడు అనమాట గేము. ఆపోజిట్గా ఉన్నప్పుడు కూడా, ఎందుకంటే మరి ఆపోజిట్ ఉన్న వాళ్ళు గొడవలు అవుతాయి కదా, కానీ వాళ్ళు వచ్చేసి ఇద్దరు మళ్ళీ కమ్యూనికేట్ చేసుకోవటం, మణికంఠ వెళ్ళి మళ్ళీ హగ్ చేసుకొని నిఖిల్ని మళ్ళీ అట్లా అంటాం చాలా బాగా అనిపించింది. అది ఫ్రెండ్షిప్ కాబట్టి చాలా బాగా అనిపించింది. ఇంకా నోటి దూల దీనికి బాగుందన్నమాట. ఇంకా కొంచెం ఓవర్ యాక్షన్ బాగా చేస్తుంది యాస్మిన్ అని అంటే ఇప్పుడు ప్రేరణ తయారైందనమాట మన బాధకి. ఈ ప్రేరణ ఎంత నోటి దూల అంటే అనేసేసింది. ఫస్ట్ నోటి దురుసుగా అంది ప్రేరణ. ఎందుకంటే అక్కడ ఎగ్గు వేసిన దోశ వేసిన దాంట్లో మరి విష్ణుప్రియ ఎలా అర్థం చేస్తుంది, కోపంగా ఉంది కరెక్టే, కానీ దోశ వేసే విధానం ఆమె ఏమి కోపంగా వేయలేదు. బట్ ఆమె ఏదైతే చీఫ్ చెప్పాడో దాన్నే ఆమె ఫాలో అయింది. ఆల్రెడీ అసలు వాళ్ళిద్దరికీ పడట్లేదు కాబట్టి దోశ ఏమి ఆమె ప్లేట్లో విసిరేయలేదు, ఎందుకంటే మనం అది క్లియర్గా కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే కోపంగా వేసింది అంతేగాని విసిరేయటము ఇలా వేయటము అలా అనేసి మన విష్ణుప్రియ అయితే అందుకని అలా అయితే ప్రేరణ ఏమీ లేదు, నార్మల్గానే వేసింది. కాకపోతే కొంచెం కోపంగా ఉంది. దీనిని మన మణికంఠ కొంచెం ఏదో వాళ్ళిద్దరిని సాల్వ్ చేద్దామన్నా కానీ మొత్తం మణికంఠ మీద పడిపోయింది. ఎందుకంటే మణికంఠ వాళ్ళిద్దరిని విడగొట్టాలని చూసి ఇంకా పెద్దదిగా చేశారని ప్రేరణ అక్కడ నోటు దురుసుగా పోరా పోరా అనేసేసి అంది. అది కూడా కరెక్ట్ కాదు. ఇంకా విష్ణు ప్రియ విషయంలో అయితే చాలా పెద్ద మాట అనేసింది, క్యారెక్టర్లెస్ అనేసేసి అనేసింది. ఈమెమో పత్తిత్తు అనేసేసి ఈమంది, పత్తిత్తు మాటలు మాట్లాడుతుంది ఏమంటుంది. ఇలాంటి వరస్ట్ మాటలు ఈ బిగ్ బాస్ 8లోనే చూస్తున్నాం అన్నమాట. ఇదివరకు ఈ విధంగా ఈ టైప్ ఆఫ్ లేదు. ఎందుకంటే ఆటలోనే మాత్రమే మాట్లాడాలి, వేరే పర్సనల్ విషయాలు మాట్లాడకూడదు. ఇంకా మనకి అందరూ కలిసి చీఫ్ క్వాలిటీ ఎవరని ఉన్నప్పుడు అందరు కలిసి అభయ్ని గెలిపించి పెద్ద బొక్క పెట్టేశాడు బిగ్ బాస్కి. బొక్క అంటాడు, తొక్క అంటాడు. బిగ్ బాస్ని అయితే ఇష్టం వచ్చినట్లు మాట్లాడేసేసి వీళ్ళ పెళ్ళానికి మార్చినట్టు ఇలా మాటలు మారుస్తాడని ఎట్లా పడితే అట్లా అన్నాడు. ఇప్పుడు ఈ వీక్ ఇది సాటర్డే కదా, నిన్న ఎపిసోడ్లో నాకు సార్ అయితే ఆల్రెడీ మనకు ప్రోమో వచ్చింది, రెడ్ కార్డ్ పెట్టి బయటకు పంపించేశారు అనేసి. అలా ఏం కాదు, కాకపోతే ఏంటంటే ప్రోమోలు అలా వేస్తారనమాట, అందరూ అట్రాక్ట్ అవ్వాలి. కానీ కాకపోతే ఆల్రెడీ బిగ్ బాస్ చాలా కోపంగా అనేసేసి డోర్స్ కూడా ఓపెన్ చేసి బిగ్ బాస్ రూల్స్, ఇది నా ఇల్లు, నా ఇల్లు కాబట్టి నేను పెట్టిన రూల్సే ఫాలో అవ్వాలి, సో అలా ఫాలో అయిన వాళ్ళు తక్షణం వెళ్ళిపోవచ్చు, మీకోసం డోర్లు ఓపెన్ ఉంటాయి అనేసేసి ఎట్లా పడితే అట్లా పదజాలాలతో మాట్లాడుతున్నారు అనేసేసి ఆల్రెడీ బిగ్ బాస్ వార్నింగ్ ఇచ్చాడు. అబ్బాయి దాన్ని కవర్ చేసుకోవటానికి సారీ అని బిగ్ బాస్ చెప్పాడు. కానీ ఏంటంటే ఈ సీజన్ 8 అంతా వరస్ట్ బ్యాచ్ కదా, ఎందుకంటే అందరూ తీసుకొచ్చి కన్నడ వాళ్ళని పెట్టి మనకు తలల నొప్పులు తెప్పిస్తున్నారు కదా. ఎందుకంటే ఆదిత్య గారు తెలుగు ఆయన కాదు, ఈ ప్రేరణ దొంగ మొఖంది తెలుగుది కాదు, ఆ యాస్మిన్ మొఖంది తెలుగుది కాదు, ఆ పృథ్వీ గాడు వాడు అసలు తెలుగుడే కాదు. ఇంకపోతే నిఖిల్ ఉన్నాడు, నిఖిలు తెలుగుడు కాదు. నైనిక ఉంది, నైనిక తెలుగుది కాదు. ఉన్న 12 మందిలో 7గురో 8గురో అదర్ లాంగ్వేజ్ తీసుకుంటే అసలుకి బుర్ర లేదో ఏంటో, మన ఇండస్ట్రీకి బుద్ధి లేదో అర్థం కావట్లేదు. ఎందుకంటే అందరం తీసుకొచ్చి కన్నడ వాళ్ళని పెట్టాడు. సీరియల్లో వాళ్ళే ఉంటారు, సీరియల్ క్యారెక్టర్లో హీరోయిన్గా వాళ్ళే ఉంటారు, అందరూ వాళ్ళే ఉంటారు. ఇప్పుడు బిగ్ బాస్లో కూడా తగలబడ్డారు వాళ్ళే. వీళ్ళందరం తీసుకొచ్చి బిగ్ బాస్లు అంటే పృథ్వీతో పాటు మన తెలుగు వాళ్ళు ఎవరు చేయలేరు, ఆ యాస్మిన్తో పాటు ఆ ప్రేరణతో పాటు ఎవరూ చేయలేదు. తెలుగు వాళ్ళు ఎంతమంది టాలెంటెడ్గా ఉన్నారు. ఇన్స్టా ఓపెన్ చేస్తే అసలు ఎంతమంది ఉన్నారు. తీసుకొచ్చి మొత్తం కన్నడ వాళ్ళని తీసుకొచ్చి తెలుగులో పెట్టేసి తెలుగు చూడమంటే ప్రేరణకి నోటి దురద ఎక్కువ. ఆ విష్ణుప్రియని తొక్కేసేయాలని చూసిద్ది, ఎవరిని పడితే వాళ్ళని పోరా పోవే గీవే అనేసి మాట్లాడిద్ది. ఇక యాస్మిన్ చూడపోతేనేమో ఎగిరి గొంతులేస్తూ ఉండిద్ది. ఎందుకు గొంతిద్దో తెలీదు, ఎందుకు ఎగిరిద్దో తెలీదు, ఎందుకు చప్పట్లు కొట్టుకొని కింద పడిద్దో తెలీదు.
అసలు ఈ sonia ఏం చేస్తుందో కూడా అర్థం కావట్లేదు. ఆమె గేమ్ ఆడట్లేదు, మొత్తాన్ని పృథ్వీని చెడగొట్టేసేసింది, నిఖిల్ని చెడగొట్టేసేసింది, వాళ్ళిద్దరినీ చెడగొట్టేసేసింది. ఆమె గేమ్ లేదు, ఏమీ లేదు. ఓదార్పు యాత్ర మొదలుపెట్టింది. ప్రతిని ఈ నిఖిల్ని హగ్ చేసుకొని మాట్లాడిద్ది. ఇక పృథ్వీనైతే అసలు వాళ్ళు హగ్ చేసుకొని ఏం చేస్తున్నారో కూడా మనకే కంటికి కనిపించట్లేదు. ఆ ఓదార్పు ఏంటో అర్థం కావట్లేదు నాకు. గేమ్ ఆడుతుంది, బాగా ఆడుతుంది, గేమ్ మీద కాన్సన్ట్రేషన్ చేసి ఇలాంటి పిచ్చి పిచ్చిగా ఆడకుండా నబీల్ బాగా ఆడుతున్నాడు. అలానే కిరాక్ సీత బాగా ఆడుతుంది. మణికంఠ కూడా ఏంటంటే ఆడుతున్నా కానీ అక్కడ ఎగురుతున్నాడు, ఇక్కడ ఎగురుతున్నాడు, ఇక్కడ ఎగురుతున్నాడు, అక్కడ ఎగురుతున్నారు. కానీ పర్ఫెక్ట్గా ఆడుతుంది ఎవరు అనేసి అంటే నబీల్ ఆడుతున్నాడు బాగా, కిరాక్ సీత బాగా ఆడుతుంది. అస్సలు sonia పప్పు పప్పు శుద్ధ అంటారు, ఆమెకు వర్తిచ్చిద్ది అనమాట. గేమ్ని ఒక స్ట్రాటజీగా తీసుకొని మగవాళ్ళని వాళ్ళ గేమ్ని చెడగొట్టి వాళ్ళకి వీక్ అంటే వాళ్ళ వీక్నెస్ని పట్టుకొని ఆట ఆడుకుంటూ వరస్ట్ క్యాండిడేట్ అయిపోయింది. ఎంతకన్నా వరస్ట్ ఎవరంటే ఆ ప్రేరణ తగలబడింది అనమాట. ఇంకా ఆదిత్య గారు, అసలు ఆదిత్య గారు నిజంగా లాస్ట్ టైం అన్నట్టుగా ఇంకా అర్థం కావట్లేదు ఏమో అని గేమ్లు ఆడుతున్నాడు కానీ ఆయన ఏంటంటే బాగా ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ తీసుకోవట్లేదు, సేఫ్గా పక్కకి వెళ్తున్నాడు అనేసి అనిపిస్తుంది. పోతే నిఖిల్ కూడా చాలా బాగా ఆడుతున్నాడు. కానీ ఈ sonia వలన నిఖిల్ వెనకబడిపోతున్నాడు. ఆయన చాలా స్ట్రాంగ్గా ఆడుతున్నాడు. ఫస్ట్ 2 వీక్స్ కూడా, ఇది థర్డ్ వీక్ కదా, ఫస్ట్ 2 వీక్స్ కూడా చాలా అంటే 1 వీక్ బాగా ఉన్నాడు. కంపల్సరీగా టాప్ 5లో అయితే అఖిల్ ఉంటాడని అందరికీ తెలిసిందే, ఉంటాడు కూడా, ఎందుకంటే గేమ్ మంచిగా ఆడుతున్నాడు కాబట్టి. సో మనం గేమ్ని చూడాలి. ఈరోజు నాగ్ సార్ అయితే ఆ రెడ్ గుడ్ ఎందుకు ఇచ్చావు అనేసి సోనియాకి క్లాస్ బిగుతున్నాడు. ఇంకా మన అభయ్ మామూలోడు కాదు బాబోయ్. అభయ్ జీవితంలో ఫస్ట్ టైం అనమాట ఈ 8 సీజన్లో బిగ్ బాస్నే తిట్టి బిగ్ బాస్నే క్వశ్చన్ చేసింది అభయ్ అనమాట. సో మామూలోడు కాదు అబ్బాయి, ఎందుకంటే అక్కడ పుల్లలు పెడుతున్నాడు, ఇక్కడ పుల్లలు పెడుతున్నారు, ఇద్దరు మధ్యలో ఉంటున్నాడు. ఎందుకంటే నిన్న మాట్లాడిన నిన్న అఖిల్ అలానే అఖిల్ వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుతున్నారు కదా sonia గురించి, ఆమె నా దాంట్లో ఇంటర్ఫియర్ అవ్వద్దని. అక్కడ విన్నాడు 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 అబ్బాయి, మళ్ళీ ఇక్కడికి వచ్చి సోనియాతో చెప్తున్నా, అంటే వాళ్ళిద్దరికీ మధ్యలో ఉండి నాటకాలు దొబ్బుతున్నాడు అబ్బాయి. అబ్బాయి కూడా ఆట మీద ఏం అంత ఓవర్ యాక్షన్గా లేదు, మాట్లాడితే బయటికి వెళ్ళిపోతాను బయటికి వెళ్ళిపోతాను అని బిగ్ బాస్నే తిడుతున్నాడు అబ్బాయి. సో ఇదండి నిన్న ఎపిసోడ్లో మరీ ఓవర్ అయిపోయి గుడ్డు టాస్క్లో మొత్తం వరస్ట్ అయిపోయి అందరు బ్లాస్ట్ అయిపోయారు. దాంట్లో మన ఎవరు ఈయన గారైతే బ్లాస్ట్ అవ్వలేదన్నమాట. అందరూ బ్లాస్ట్ అయిన వాళ్ళేను, మన ఆదిత్య గారు మాత్రమే అవ్వలేదు. కాకపోతే ఇక్కడ వరస్ట్గా ఈ ఎగ్ మన ప్రభావతి 2.0లో వరస్ట్గా ఆడింది అంటే ఆ Prithvi. Worst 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 candidate అని 10 కాదు 20 సార్లు అయినా చెప్పొచ్చు, ఎందుకంటే అంత వరస్ట్గా ఆడుతున్నాడు. ఇంకా పోతే మనకి నిన్న ఏదైతే ప్లేట్స్ పెట్టి టాస్క్లో అఖిల్ కూడా చాలా బాగా ఆడాడు. sonia ఫస్ట్ తిక్కమక్కబడింది కానీ తర్వాత బాగా ఆడింది. కానీ నిఖిల్ అయితే విన్నర్ అయ్యాడు. కానీ నిఖిల్ ఆ రెడ్ని ఎగ్ని ఏదైతే ఉందో ఆ ఎగ్ కిరాక్ సీతకి ఇస్తే ఇంకా హైలైట్ అయ్యేది. ఆల్రెడీ సీత ఫీల్ అయ్యింది, కొంతసేపు నన్ను ఒంటరిగా వదిలేసేయండి అనేసి అంది. ఏదేమైనా కానీ ఈ బిగ్ బాస్లో అభయ్ అలా మాట్లాడటం అస్సలు నచ్చలేదు. ఈ మణికంఠ కూడా ఇంకా గేమ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఇంకా బాగుండిద్ది. సో ఇవండి మన బిగ్ బాస్ అభిప్రాయాలు అయితే. మీకు ప్రేరణ బిహేవియర్, ప్రేరణ మాటలు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలపండి. అలానే ఈ పృథ్వీ ఓవర్ యాక్షన్ కూడా ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో తెలపండి. Thank you for watching.